అందరికీ నమస్కారం. వర్షాకాలం వచ్చేసింది, వర్షాలు బాగా పడుతున్నాయి, ఆహ్లాదకరమైన వాతావరణం, అంతా బాగుంటుంది. కానీ ఈ వర్షాకాలంలో మనం ఏమాత్రం ఏమరుపాటుగా అజాగ్రత్తగా ఉన్నా పిల్లల్లో విపరీతమైన జబ్బులు విజృంభిస్తాయి. సో అందుకని వర్షాకాలాన్ని ఎంజాయ్ చేస్తూనే పిల్లల విషయంలో మనం తీసుకునే జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ప్రస్తుతం గత పది పదిహేను రోజుల నుంచి వర్షాలు బాగా మొదలైనప్పటి నుంచి రెండు రకాల ప్రాబ్లమ్స్ పిల్లల్లో క్రమంగా పెరుగుతున్నాయి. అందులో ఒకటి డయేరియా. అంటే వర్షాలకి వాటర్ పొల్యూషన్, అంటే నీటి నీరు పాడైపోవడం వల్ల, తాగే నీరు కలుషితం అయిపోవడం వల్ల దానివల్ల వస్తున్న డయేరియా, వైరల్ డయేరియా, ముఖ్యంగా వైరల్ డయేరియా, వైరసెస్ వల్ల వచ్చే నీళ్ల విరోచనాల జబ్బు ప్రస్తుతం పిల్లల్లో బాగా పెరుగుతుంది. సో ఇది ఒకటి. రెండోది దోమల ద్వారా వచ్చే జబ్బులు కూడా గ్రాడ్యువల్గా పెరుగుతున్నాయి. సో వర్షాకాలము, మురుగు, దానివల్ల దోమలు పెరగడం వల్ల మలేరియాలు, చికెన్గునియా లాంటి జ్వరాలతో పాటు ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు బాగా పెరుగుతున్నాయి. సో ఈ రెండింటి విషయంలోనూ మనం జాగ్రత్తగా ఉండకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యంగా నీటి పొల్యూషన్ ద్వారా వస్తున్న జబ్బులు బాగా పెరుగుతున్నాయి కాబట్టి ఈ వర్షాకాల రా రాబోయే కొన్ని రో కొన్ని వారాలు పిల్లలు తాగే నీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు కాచి చల్లార్చిన నీళ్లు వాడుతూ ఉండడం మంచిది. బయట ఆహారం అంటే రోడ్డు పక్కన ఆహారం, బండ్ల మీద పెట్టుకునే ఆహారము, అలాంటి వాటికి వీలైనంత దూరంగా ఉండడం మంచిది. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇంటి నుంచే నీళ్లు పంపించడం, ఎక్కడ పడితే అక్కడ నీరు తాగకుండా ఉండేటట్టుగా పిల్లలకి చెప్పడము, నేర్పించడము, వాళ్ళు ఫాలో అయ్యేటట్టుగా చూడడము చాలా ముఖ్యం. ఇలా నీటి విషయంలో జాగ్రత్త తీసుకోవడం వల్ల సగానికి సగం జబ్బుల్ని మనం ఆపుకునే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ ఎంత జాగ్రత్తలు తీసుకున్నా పూర్తిగా జబ్బుల్ని ఆపలేము, బట్ చాలా మటుకు మనం వాటిని ఆపగలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు డయేరియా బాగా ఉధృతంగా ఉంది, పైగా బాగా బలమైన డయేరియా వస్తుంది, పిల్లలు విపరీతంగా నీరసపడిపోతున్నారు, సెలైన్లు పెట్టాల్సిన పరిస్థితి చాలామంది పిల్లలకు వస్తుంది. రెండోది, ప్రతి సంవత్సరం ఉన్నట్టుగానే దోమలు పెరగగానే మనకి డెంగ్యూ సమస్య బాగా పెరుగుతుంది. మలేరియా సమస్య ఇప్పుడు బాగా తగ్గింది, కానీ డెంగ్యూ సమస్య మాత్రం సంవత్సరానికి సంవత్సరం బాగా పెరుగుతుంది. పైగా ప్రతి సంవత్సరం కొత్త రకం డెంగ్యూలు, మ్యుటేటెడ్ వైరస్ల ద్వారా రూపంలో వస్తున్న డెంగ్యూ వల్ల ప్రజెంటేషన్స్ కూడా ఎప్పటికప్పుడు మారిపోతున్నాయి. సో ఈ సంవత్సరం ఇప్పటివరకు వస్తున్న డెంగ్యూ కాస్త బలంగానే కనిపిస్తోంది, ఇబ్బంది పెడుతోంది. సో ఎర్లీ డయాగ్నోసిస్ చాలా ముఖ్యం. సో ముఖ్యంగా దోమల నుంచి దూరంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. సో ఇంటి ప చుట్టుపక్కల ప్రాంతాల్లో నీరు నిలువ లేకుండా చూసుకోవడం ముఖ్యం. అంటే డెంగ్యూ అనేది నిలువ ఉన్న నీరిలో దోమలు గుడ్లు పెట్టి దోమలు పొదిగి అవి పెరిగి వాటి ద్వారా ఈ డెంగ్యూ వైరస్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో మన ఇంటి చుట్టుపక్కల నిలువ ఉన్న నీరు లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఉదాహరణకి కుండీలు ఉంటాయి, ఆ కుండీల నిండా నీరు ఉంటుంది ఒక మూల, ఇంట్లో బాల్కనీలో ఒక మూల, అలాంటి వాటిల్లోనే ఆ దోమలు పెరుగుతూ ఉంటాయి. సో ఇలా అక్కడక్కడ కొన్ని గిన్నెలు, ఒక చిన్న చెత్త బుట్ట, అందులో నీరు నిలిచిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. లేదు ఇంటి ముందు ఇండిపెండెంట్ హౌస్, ఇంటి ముందు మొక్కలు అవి ఉంటే ఆ మొక్కల్లో నీరు నిలిచిపోయి ఆ మొక్కల పొదళ్లలో వేళ్లలో ఎక్కడో అక్కడ నీళ్లు నిలిచిపోయి ఉండడం. సో అలా నిలువ ఉన్న నీరు, ఎక్కువ రోజులు నిలువ ఉన్న నీరు ఉంటే అందులో దోమలు పెరుగుతాయి, ఆ దోమల ద్వారా డెంగ్యూ స్ప్రెడ్ అవుతుంది. సో అట్లా మన ఇంటి పరిసర ప్రాంతాల్లో ముందు నిలువ ఉన్న నీరు లేకుండా చూసుకోవడం ఒకటి చాలా ముఖ్యం. రెండవది అఫ్కోర్స్ దోమలు అయినా కూడా వచ్చే దోమల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి నెట్స్ కానీ బ్యాట్లు కానీ వగైరా వగైరా యూస్ చేసుకొని మనల్ని ప్లస్ పిల్లల్ని దోమలకి వీలైనంత, దోమల నుంచి వీలైనంత కాపాడుకోవడానికి ప్రయత్నం చేయడం. ఈ రెండు ప్రయత్నాలు తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే డెంగ్యూ కొంచెం ఒక్కొక్కసారి చాలా ప్రమాదకరంగా పరిణమిస్తుంది. సో ఇలా నీటి కాలుష్యం ద్వారా వచ్చే జబ్బులు ప్రస్తుతం బాగా పెరుగుతున్నాయి. రెండోది దోమల ద్వారా వచ్చే జబ్బులు కూడా బాగా పెరుగుతున్నాయి. సో అటు నీటిని జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ప్లస్ దోమల విషయంలో సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మన పిల్లల్ని మనం చా ఇలాంటి జబ్బుల నుంచి చాలా మటుకు ఆపుకోగలిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఇప్పుడు వస్తున్న ఈ రెండు రకాల జబ్బులు కూడా, అంటే నీటి కాలుష్యం ద్వారా వచ్చేవి కానీ, అంటే డయేరియా లాంటివి కానీ, ఈవెన్ నీటి కాలుష్యం ద్వారా వచ్చే టైఫాయిడ్ లాంటి జ్వరాలు కానీ, లేదా ఇప్పుడు వస్తున్న దోమల ద్వారా వచ్చే డెంగ్యూ లాంటి జ్వరాలు కానీ ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా చాలా ప్రమాదకరంగా పరిణమించే అవకాశం ఉన్న జబ్బులు. సో అందుకని ఏదో కాలక్షేపంగా ఏదో ఒక మందులు వేసుకుంటూ, ఇంటి ఓ జ్వరం వస్తే ఒక పారాసెటమాల్ వేసుకొని ఇంట్లో చూద్దాంలే, ఓ రెండు రోజులు ఆగి చూద్దాంలే, తగ్గుతుందిలే అని అనుకోవడం ఇప్పుడున్న సీజన్లో కరెక్ట్ కాదు. కొన్ని సీజన్స్లో కొన్ని వాతావరణాల్లో పర్వాలేదు, ఒకటి రెండు రోజులు ప్రశాంతంగా ఇంటి దగ్గర మందులు వాడుకొని తగ్గకపోతే వెళ్ళవచ్చు కన్సల్టేషన్కి. కానీ ఇప్పుడున్న సీజన్లో ముఖ్యంగా వస్తున్న ఈ డయేరియాలో విపరీతమైన డీహైడ్రేషన్స్ వస్తున్నాయి. అలాగే డెంగ్యూలో కూడా చాలా తొందరగా పిల్లలు సిక్ అవుతున్నారు. సో అందుకని ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తొందరగానే చూపించేసుకో, మంచి నియరెస్ట్ స్పెషలిస్ట్కి చూపించుకొని వాళ్ళు చెప్పినట్టుగా ముందుకెళ్ళడం మంచి పద్ధతి. వీలైనంత వరకు సొంత ట్రీట్మెంట్లు చేసుకోకుండా ఉండడం మంచి పద్ధతి. అట్లీస్ట్ రాబోయే రెండు మూడు నెలలు ఈ జబ్బుల ఉధృతి తగ్గే, ఈ సీజనల్ జబ్బుల ఉధృతి తగ్గేదాకా. సో సొంత ట్రీట్మెంట్కి కొంచెం దూరంగా ఉండి వీలైనంత వరకు అట్ the earliest nearest కన్సల్టెంట్ని కలవడం, పీడియాట్రిషియన్ కలవడం మంచి పద్ధతి. ఎందుకంటే ఈ సీజనల్ జ్వరాలు నమ్మదగిన జబ్బులు కాదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మన పిల్లల్ని మనం కాపాడుకుందాం. Thank you.